నమస్తే, welcome to today18news. Karimnagar లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రసంగించిన ప్రముఖ వ్యాపారి సామాజికవేత్త ఏం శ్రీనివాస్ కుమార్ ప్రజాస్వామ్య పరిరక్షణ అనే అంశంపై మాట్లాడుతూ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, తన ఓటు హక్కు ద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని తెలిపారు. ఆదివారం రోజున సాయంత్రం 6 గంటలకు కరీంనగర్ రెవెన్యూ గార్డెన్ లో భారీ ఎత్తున ప్రజాస్వామ్య పరిరక్షణ సభను ఏర్పాటు చేసినట్లు వివరించారు.
ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఓటు యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరిగింది. నేను అదే భాగంలో ప్రజాస్వామ్య పరిరక్షణ సభను రేపు ఆదివారం రోజు సాయంత్రము రెవెన్యూ గార్డెన్ కరీంనగర్లో నిర్వహించడం జరుగుతుంది. దానికి నేను ముఖ్య సలహాదారుడిగా వివరిస్తున్నాను. ఈ మా పౌర సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. ప్రజాస్వామ్యము అనగానే ఏదో చరిత్రలో బుక్ రాసుకొని అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకోవడం, ప్రజల యొక్క సమస్యలను స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ప్రజలకు ప్రజాపాలన అందుబాటులో ఉండాలి. దాని కొరకు ముఖ్య వక్తలుగా జస్టిస్ బి చంద్రకుమార్ గారు, ఉమ్మడి హైకోర్టు యొక్క న్యాయమూర్తులు రిటైర్డ్, వారు వచ్చి ప్రసంగించనున్నారు. అంతేకాకుండా Akunuri Murali, senior IAS officer retired గారు, వారు కూడా వస్తున్నారు. వారితో పాటు రిటైర్డ్ ప్రొఫెసర్ కె వెంకటనారాయణ గారు హాజరై ఈ సమావేశానికి వారి యొక్క అభిప్రాయాల్ని చెప్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ గురించి వాళ్ళు కూలంకుషంగా వివరించడం జరుగుతుంది, ప్రజల్ని చైతన్యపరచడం జరుగుతుంది. కావున కరీంనగర్తో పాటు మిగతా సమీప ప్రాంతాల యొక్క ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై వారి యొక్క సందేశం వినాలని, ఈ ప్రజను విజయవంతం చేయాలని మీ మీడియా ద్వారా కరీంనగర్ సమాజానికి, ప్రజల్ని నేను కోరుకుంటున్నాను. నా పేరు మూడపల్లి శ్రీనివాస్ కుమార్, పారిశ్రామికవేత్త, సామాజికవేత్త. Thank you one and all. 6 గంటలకు రెవెన్యూ గార్డెన్.